మదనో నావయారి మదనో నావయారి జామగాసనా మదనో నావయారి జామ జామగాసనా మదనో నావయారి
స్టాప్ అయినా అది
జామ బలములెవరి పాలయో మదనో నావయారి
లైవ్ రా, లైవ్
మదనో నావయారి మదనో నావయారి
సేవ్ చేయరా లైవ్లోకి వెళ్ళి.
మదనో
నా ఈ దిలా కాదు, నీ ఫోన్లో అవుతుంది.
నావయారి.
ఇప్పుడేనా? ఇడే ఇప్పుడు నేను.
నిమ్మలూస జామూస నిమ్మలూస జామూస నిమ్మలూస నిమ్మలగాసనా మదనో నావయారి నిమ్మ బలములెవరి పాలయో మదనో నావయారి. ఏడేడు వేళల్లో కచ్చిండు రాజు, గుర్రాన్ని తీసిండు, గుంజ కట్టేసిండు. కుడి పాదం తీసి లోన పెట్టంగానే రాజుకు అనుమానం వస్తున్నది. నిన్న వల్ల నా భార్యకు నా మీద మత్తుగానే ప్రేమ ఉండే, ఇలా నా భార్యకు నా మీదేమన్నా ప్రేమ దగ్గర తెలివి కల్లా మగవాడైతే ఆడదాని గుణంకి కన్నె తగులుకోవాలి. ఆడోళ్ళు కోరుకుంటే సీరలు కొనియాలి, నాళ్ళు కొనియాలి, నక్లెస్లు కొనియాలి, సినిమాలు చూపెట్టాలి. కానీ ఆడోళ్ళ కలిసి ఇచ్చినామనుకో వాళ్ళు కొన జుట్టు మీద ఎక్కి కూర్చుండేది కాక ఇంట్లోకైనాక సాకేతర కింద మంట పెట్టు అంటారు. కడకు నిలబడ్డ ఏ మగవానికైనా ఉండేది నిండు రూపాయి ప్రేమ. ఆ నిండు రూపాయి ప్రేమను వెనకటి పెద్ద మనుషులు ఎట్లా మంచిర్రు? చారాల ప్రేమనేమో అచ్చవయ్య అడవిల్లల మీద చూపెట్టిర్రు, ఇంకొక చారాల ప్రేమనేమో తల్లిదండ్రుల మీద చూపెట్టిర్రు, ఇంకొక చారాల ప్రేమనేమో అచ్చవయ్యే బంధువుల మీద చూపెట్టిర్రు. ఇక మిగిలిన చారాల ప్రేమ అది డేంజరస్ ప్రేమ. చూపెడితేనేమో పిల్ల మీద చూపెట్టిర్రు, లేకపోతే సప్పుడు ఏక జేబులు వేసుకొని గంగధరకేయుర్రు. కానీ అది నా పెళ్ళం కాదా, నేను మొగన్ని కాదా, అది నా వైపు కాదా, కరెంటు పోసే పైపు కాదా అని ఉన్న నిండు రూపాయి ప్రేమను తీసుకుపోయి పెళ్ళం మీద ఒలక పోసినట్టయితే మొగళ్ళ పట్టు దొరికించుకున్న ఈ లేడీస్ ఏమంటున్నారు, మొగడా నీకెక్కడ పని దిక్కులేనట్టుందిరా మొగడా అని ఇంట్లోకైనాక పక్కకు మంచాలు అంపు అంటారు. కొంచెం ఆడోళ్ళు నా భార్య వచ్చిన కుడి పాదం కడుక్కొని కుడి కుళ్ళు తుడుచుకొని, ఎడమ పాదం కడుక్కొని ఎడమ కుళ్ళు తుడుచుకొని, నాదా రవయ్య అంటలో నిల్ల కోత, లేకపోతే గరుగు పట్టిందా గండపెల్లి ఆగేవన్న వారిందా అని అక్కడనే నిలబడ్డాడు రాజ్యాన రాజు.
సిరిగల్ల కన్న తల్లి అమ్మా, భర్త చిరాకడ కళ్ళ చూస్తున్నది నా తల్లులాలో. నా భర్త వస్తుండు పుణ్యమాద పురుషుడు పూతల్ల తలముడలోను బతకవ నా వేరు బంగారమా. అందుకొరక ఎండు రాతలాలు ఎడ్డోడు మగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మగడాని తుంపియరాదు, ముసలోడు మగడాని మూతి పోటు ఉడవరాదు. భర్త ఎడ్డోడే గాని గుడ్డోడే గాని సంసారం చేసిందని ఆడదో అన్నారు. బరువులు పోతాయి గాడిదో అయితే సంసారం చేసిందని ఆడదో అన్నారు. అన్న రాజ్యం అడవి రాజ్యము, కొడుకుల రాజ్యం కొండల రాజ్యము, చేసుకున్న భర్త ఉంటే దానికి సమరాజ్యం అన్నారు. ఎనకడి ఆడళ్ళు మహాప్రతిపదలు ఎంత ఉండేది? పొద్దు పొద్దు లేవంగా భర్త పక్కన లేవంగా భర్త ప్రాధాలు ఒగ్గి మంగళ.
అన్న రెడీ అన్న.